రోజు దేవుని మాట తిమోతి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. పవిత్ర హృదయులై పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. మనము వేటిని వెంటాడాలి, వేటిని వెంటాడకూడదు? ఈరోజు దేవుని మాట. దేవుడు ఏమని చెప్తున్నాడు? నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అంటున్నాడు. నువ్వు యవనుడివి, యవనస్తురాలివి. దేవునికి వందనాలు. నీ యవన బలాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. యవనేచ్ఛలు అంటే ఏంటి? ఆలోచన, ఆలోచన ద్వారా చేసే ఒక పాపము, కన్నుల ద్వారా చేసే పాపము, హృదయం ద్వారా చేసే పాపము, చేతుల ద్వారా చేసే పాపము, కాళ్ళ ద్వారా చేసే పాపము. వాటికి దూరంగా ఉండాలి. వాటి నుంచి మనం పారిపోవాలి. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. సినిమాలకు వెళ్ళడం, సిగరెట్లు తాగడం, డ్రింక్ చేయడం, వీటి నుంచి మనం ఏం చేయాలి? పారిపోవాలి. వాటికి సమీపంగా ఉండకూడదు. సమీపంగా ఉంటే ఏమవుతుంది? వాటి దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. దూరంగా ఉంటే అవి మనకు కనిపించవు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, యవనేచ్ఛల నుండి దేవుడు పారిపోమ్మంటున్నాడు. ఈ రోజు నుంచి నువ్వు ఏం చేయాలి? యవనేచ్ఛల నుండి పారిపోవాలి. పవిత్ర హృదయులై ఎలా ఉండాలి? హృదయము పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉండాలంటే యవనేచ్ఛల నుంచి పారిపోవాలి మొదట. ఆ తర్వాత మన హృదయము పవిత్రమవుతుంది. పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా. నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, దేవునికి వందనాలు. మరి నీ స్నేహం ఎవరితో ఉంటుంది? ప్రార్థన చేసే వారితో ఉందా? ప్రార్థన చేయని వారితో ఉందా? మన మనము బయటకు వెళ్ళినప్పుడు అందరూ ప్రార్థన చేసేవారు ఉండరు, అందరూ ఉంటారు, అందరూ కలిసే ఉంటారు, కలిసే జాబ్ చేస్తాం, కలిసే చదువుకుంటాం. ఈ యొక్క ప్రార్థన చేయు వారితో కూడా అంటే ఏంటి? భయభక్తులు కలిగిన వారితో, పాపము చేయని వారితో, అలాగే మంచి వారితో స్నేహం చేయాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ యొక్క ఆత్మీయ, నువ్వు వెళ్తున్న సంఘంలో అనేక మంది స్నేహితులు ఉంటారు. ప్రార్థన చేయవారితో నీ సహవాసం ఉండాలి. నీకు అట్లా ప్రార్థన చేయవారితో కూడా స్నేహం వద్దు అనుకుంటే ఒంటరిగా ఉన్నప్పటికీ మరీ మంచిది. ఇంకా దేవుల్లో ఇంకా ఉండొచ్చు పట్టుదల కలిగి. ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ప్రార్థన చేయవారు ఏ రీతిగా ఉంటున్నారో నీతిని కలిగి, విశ్వాసమును కలిగి, ప్రేమను కలిగి, సమాధానం కలిగి ఏ రీతిగా జీవిస్తున్నారో వారి యొక్క అనుభవాలు, వారి యొక్క నడవడిక ఎంతోమందిని చూస్తాం మనం, ప్రార్థన చేసేవారు ఏ రీతిగా ఉంటున్నారో వారి యొక్క వారితో కూడా వారి యొక్క స్వభావాన్ని కలిగి ఉండాలి, వారి యొక్క అలవాట్లను కలిగి ఉండాలి. దేవుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? ప్రార్థన చేయవారితో కూడా, ప్రార్థన చేసేవారు నీ ప్రక్కన ఉండకపోవచ్చు, నీతో ఉండకపోవచ్చు, కానీ ప్రార్థన చేసేవారు ఎవరెవరో నీకు తెలుసు. వారి యొక్క అనుభవాలు, వారి యొక్క నడవడిక, వారి యొక్క ప్రవర్తన నీకు తెలుసు. వారి యొక్క నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును కలిగి ఏ రీతిగా ఉన్నారో వాటిని వాటిని ఆ విధంగా మనము వాటిని వెంటాడే వారంగా ఉండాలి. దేవుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? నీతి నీతి ఉంటే ఏమవుతుంది? విశ్వాసము, విశ్వాసం ద్వారా ప్రేమ, ప్రేమ ద్వారా సమాధానం. ఇది ఒకదానికి ఒకటి ఇది గొలుసు, ఒక గొలుసు ఉంటుంది, దానికి చైను ఎలా ఉంటుంది? ఒకదానికి ఒకటి అతుకుబడి ఉంటుంది. అదే రీతిగా ఈ నీతి ద్వారా విశ్వాసం, విశ్వాసం ద్వారా ప్రేమ, ప్రేమ ద్వారా సమాధానం నీ హృదయంలో చొరబడతాయి. ఈ హృదయంలో చొర చొరబడాలంటే మనం ఏం చేయాలి? పవిత్ర హృదయులై ఉండాలి. ఈ యొక్క హృదయాన్ని ఎప్పుడు పవిత్రంగా ఉంచుకోవాలి, అపవిత్రపరచకూడదు. అపవిత్రమైన కార్యాలు, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన యొక్క పరిస్థితులకు దూరంగా ఉండాలి. పవిత్రమైన పరిస్థితులకు సమీపంగా ఉండాలి. యవనేచ్ఛల నుంచి పారిపోమంటున్నాడు దేవుడు. దేవుడు ఏమంటున్నాడు? యవనేచ్ఛల నుండి పారిపోమంటున్నాడు. మనం యవనేచ్ఛల నుండి పారిపోతే దేవుడు మరింత ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఎంతో కృప చూపే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజు నుంచి మనము వీటిని వెంటాడే వారంగా ఉందాము. దేవుడు ఏమంటున్నాడు? వెంటాడుము అంటున్నాడు. కాబట్టి నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానాన్ని వెంటాడే వారంగా ఉందాము. అలాగే యవనేచ్ఛల నుంచి పారిపోదాం, వాటికి అపవిత్రమైన వాటికి దూరంగా ఉందాం. పవిత్రమైన హృదయం కలిగి ప్రతి ఒక్కరితోనూ సమాధానంగా ఉండేలాగా చూసుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, యవనేచ్ఛల నుండి పారిపోమంటున్నావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, పారిపోవడానికి కృప చూపించండి అయ్యా, సహాయం చేయండి ప్రభా. అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన, పవిత్ర హృదయాన్ని ప్రభా నాకు మాకు అందరికీ దయచేయండి ప్రభా నాయన. అలాగే ప్రభు నాయన, ప్రార్థన చేయవారితో కూడా ప్రభు నాయన నీతి, విశ్వాసం, ప్రేమ, సమాధానము తండ్రి నాయన కలిగి ప్రభు జీవించే వారంగా మా జీవితాలను మార్చండి ప్రభు. నీ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభు. సబ్స్క్రైబ్ చేస్తూ ఇతరులకు వాక్యాన్ని వినిపింపజేస్తున్న నా సహోదరి సహోదరులను ఆశీర్వదించండి ప్రభు. తండ్రి, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూసి ప్రభు నాయన ఎంతమంది ప్రభా నాయన నీ వాక్యాన్ని వింటూ ప్రభా నాయన వారి జీవితాల్లో మేలును పొందుతున్నారో ప్రభా, వారు అనేకమైన మేలు పొందుకొనిలాగిన ప్రభ కృప చూపండి, సహాయం చేయండి అయ్యా. నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకోండి. వారు రాకపోకల్లో తోడు ఉండండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, దీవులు కుమ్మరించండి అయ్యా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభువుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.